హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our wall poster. Guys, ఈ వీడియోలో మన బాలయ్య బాబు గారు నటించిన అఖండ టూ మూవీకి సంబంధించి ఫైవ్ డేస్ కలెక్షన్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే దురంధర్ మూవీ కలెక్షన్స్ ఊచ కోత కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మరి ఈ సినిమా వెయ్యి కోట్లలోకి అడుగు పెడుతుందా లేదా అనేది ఇంకో వీడియో కూడా ఉంది మన ఛానల్లో, కావాలంటే వెళ్ళి చూడండి. అలాగే పుష్ప టూ సంబంధించిన ఒక రికార్డ్ని, సెకండ్ వీకెండ్కి సంబంధించిన రికార్డ్ని అయితే దురంధర్ సినిమా అయితే బద్దలు కొట్టింది. అది ఏ రికార్డ్ అనే విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. సో డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ని ఫాలో అవుతుండండి. And everyday evening night eight ఓ క్లాక్కి వీడియో ఖచ్చితంగా కలెక్షన్ వీడియో అయితే ప్రజెంట్ ఏ సినిమాలు అయితే పర్టికులర్గా నడుస్తున్నాయో ఆ సినిమాలకు సంబంధించి, ఫేమస్ సినిమాలకు సంబంధించి కలెక్షన్స్ అయితే మీకు అవైలబుల్లో అయితే ఉంటాయి. సో ముందుగా బోయపాటి దర్శకత్వంలో మన బాలయ్య బాబు గారు నడిచిన అఖండ టూ మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. దాంతోపాటు ఈ సినిమాలో బాలయ్య గారితో పాటు సంయుక్త మీనన్ ఇంకా ఆది పినిశెట్టి గారు కూడా ప్రధాన పాత్రలు నటించడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు. మరి సినిమాకి సంబంధించి మొదటి ఐదు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా ఫస్ట్ వీకెండ్ కలెక్షన్ వచ్చేసి అంటే శుక్ర, శని, ఆది ఈ మూడు రోజుల ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా అరవై ఒక కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలని అన్ని భాషల నుంచి వసూలు చేయడం జరిగింది. సో ఇక్కడ అన్ని భాషలు అనడం కూడా తప్పే, ఎందుకంటే మిగతా లాంగ్వేజ్ నుంచి కేవలం లక్షల్లో మాత్రమే రావడం జరుగుతుంది. ఓన్లీ తెలుగు మార్కెట్ నుంచి మాత్రమే ప్రజెంట్ ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే నాలుగో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా మండే వర్కింగ్ డే కాబట్టి గ్రోత్ అయితే తగ్గింది. దాదాపుగా ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల నెట్ కలెక్షన్ని వసూలు చేస్తుంది. అలాగే ఐదో రోజు అంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఐదు కోట్ల పది లక్షల రూపాయల నెట్ కలెక్షన్ని వసూలు చేస్తుంది. సో ఫైనల్గా అఖండ టూ సినిమా మొదటి ఐదు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి డెబ్బై ఒక్క కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా దాదాపుగా ఎనభై నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా బోయపాటి దర్శకత్వంలో మన బాలయ్య బాబు గారు నటించిన అఖండ టూ సినిమా మొదటి ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక్క వంద ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో సినిమాకి వచ్చే కలెక్షన్స్ చూస్తుంటే సినిమా రెండు వందల కోట్ల వరకు వెళ్ళడం కష్టమే అని అనిపిస్తుంది. మరి లాంగ్ రన్లో సినిమా ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. ఈ నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య దత్ దర్శకత్వంలో Ranveer సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలో నటించిన దురంధర్ మూవీకి సంబంధించిన పన్నెండు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి వారంలో అంటే మొదటి ఏడు రోజుల్లో ఈ cinema all India net collection వచ్చేసి రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఎనిమిదో రోజు అంటే శుక్రవారం ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే తొమ్మిదో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఆ రోజు వీకెండ్ శనివారం వీకెండ్ రావడం జరిగింది కాబట్టి దాదాపుగా యాభై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేసింది. అలాగే పదో రోజు సండే ఆదివారం రావడం జరిగింది కాబట్టి దాదాపుగా యాభై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేసింది. సో పుష్ప టూ సినిమా ఆ మూడు రోజుల్లో శుక్ర, శని, ఆది సెకండ్ వారంలో అంటే సెకండ్ వీకెండ్లో దాదాపుగా ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. కానీ దురంధర్ సినిమా పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేస్తూ దాదాపుగా ఈ మూడు రోజుల్లో అంటే ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజుల్లో సెకండ్ వీకెండ్లో దాదాపుగా ఒక్క వంద నలభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అంటే ఇక్కడ పుష్ప టూ రికార్డ్ని హిందీలో బ్రేక్ అయితే చేసింది దురంధర్ సినిమా. అయితే ఈ సినిమా లెవెన్త్ డే అంటే నిన్న ఈ సినిమా ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చేసి మండే వర్కింగ్ డే అయినప్పటికీ మంచి హోల్డ్ అయితే పట్టుకోవడం జరిగింది. దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం నిన్నటి కంటే ఎక్కువ కలెక్షన్స్ రావడం జరుగుతుంది. దాదాపు ముప్పై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలని ఈ సినిమా వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి మొదటి పన్నెండు రోజుల్లో నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఐదు వందల పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఒక్క వంద ముప్పై ఏడు కోట్ల ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆదిత్య దర్శకత్వంలో Ranveer సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్ గారు ప్రధాన పాత్రలో నటించిన ధురంధర్ మూవీ మొదటి పన్నెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. సో సినిమా అద్భుతమైన కలెక్షన్స్తో దూసుకెళ్తుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, రెండు పార్ట్స్కి కలిపి, సింగిల్ పార్ట్ కాదు, రెండు పార్ట్స్కి కలిపి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. సో మొదటి పార్ట్ వెయ్యి కోట్ల వరకు ఈజీగా వెళ్తుంది. అలాగే రెండో పార్ట్ కూడా వెయ్యి కోట్ల వరకు ఈజీగా వెళ్తుంది. కాబట్టి రెండు వందల ఎనభై కోట్లతో సినిమా తీస్తే రెండు వేల కోట్లను కొట్టిన సినిమాగా ధురంధర్ ఖచ్చితంగా ఒక రికార్డులోకి అయితే ఎక్కబోతుంది. సో ఫైనల్గా ఇదనమాట Akhanda2 మూవీకి సంబంధించి ఫైవ్ డేస్ కలెక్షన్, అలాగే ధురంధర్ మూవీకి సంబంధించి ట్వెల్వ్ డేస్ కలెక్షన్. సో ఫైనల్గా ఇదనమాట ఈ రోజు కలెక్షన్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.